Hello guys, welcome back to my channel. This Mohan ride for Santhi. And ఈరోజు వచ్చేసి మనం బాహుబలి గుడి, ఈ బాహుబలి గుడి మన ఆంధ్రాలో ఎక్కడుందో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. సో ప్లీజ్ ఛానల్కి వెళ్ళే ముందర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి and click the bell icon for next updates. And ఇదిగోండి, ఇది వచ్చేసి మనం మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది ఈ రూట్, ఈ రూట్ నుంచి ఇక్కడ ఇది వచ్చేసి మనకి శ్రీకాకుళం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఆమదాల వలస అని ఉంటుంది. సో ఆమదాల వలస దగ్గర మీకు సంగమేశ్వరుని ఆలయం అని ఉంటుంది కదా. సో సంగమేశ్వరుని ఆలయం ఇదిగోండి, మీకు ఎక్కడ కొండ కనిపిస్తుంది కదా. సో ఇదిగోండి, ఆ కొండ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాం, పైనుండే కొండకి. సో ఆ పై పైనుండి ఆ కొండ కనబడుతుంది కదా, సో అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఈ కొండ దగ్గర ఏంటంటే ఈ కొండ లోపల ఒక గుహ ఉంటుంది. ఆ గుహ లోపల బాహుబలి స్టాచ్యూ ఉంటుంది. సో అక్కడ పూజలు అనేవి చాలా రోజులుగా జరుగుతున్నాయి. సో మనం ఇప్పుడు దాన్ని మీకు నేను మీకు చూపించడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోద్దు. సో ప్లీజ్ గైస్, మనకు సపోర్ట్ అవసరం. మీ కొత్త ఛానల్ కదా, సో న్యూ ఛానల్ కాబట్టి సపోర్ట్ అనేది ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మన డిస్టిక్లో ఉన్న, ఇంకా మనకి చుట్టుపక్కల ఉండే, ఆంధ్రాలో ఉండే ఇలాంటి హిడెన్ ఏవైతే ఇంతవరకు కొన్ని ఎక్స్ప్లోర్ చేయలేదో వాటిని నేను ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను తెలుసుకొని. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో వచ్చేసాం మనం, ఇదిగోండి కొండ దగ్గరికి వచ్చేసాం. ఈ కొండ దగ్గర ఇదిగోండి ఇక్కడ పండగ ఎవ్రీ ఇయర్ ఏంటంటే ప్రతి కనుమకి ముక్కనుమకి ఇక్కడ పండగల ఒక పెద్ద జాతర జరుగుతుందంట. సో ఆ జాతరకు కూడా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ రేడియస్లో దగ్గర ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు ఇక్కడ చాలామంది విజిట్ చేస్తారంట. సో పండగ ముక్కనుము ముక్కనుము డేస్లో, ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ ఈ కనిపించే ఈ ప్రాంగణంలో ఏంటంటే మొత్తంగా పండగ జరుగుద్ది అంటారు. సో ఇదిగోండి ఇక్కడ మనం వచ్చిన తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈయన పేరు వచ్చేసి హరికృష్ణ, గేదెల హరికృష్ణ. ఇతను వచ్చేసి ఒక శాండ్ ఆర్టిస్ట్. సో నేను యాక్చువల్లీ విజిట్ చేసింది వచ్చేసి మనం ఏ పర్పస్ మీద వచ్చాం యాక్చువల్లీ ఏంటంటే మనం బాహుబలి గుడిని ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను. బట్ ఇతను ఏంటంటే ఇక్కడ మనకి అనుకోకుండా పరిచయం అయ్యారు. ఇతను శాండ్ ఆర్టిస్ట్, ఇతనికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఛానల్ నేమ్ వచ్చేసి గేదెల హరికృష్ణ. సో అంటే షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నారు, బట్ ఆప్టిమైజేషన్ సెర్చ్ ఇంజిన్ ఇలా ఇలాంటివి ఏం లేకపోవడం వల్ల ఏంటంటే కొంచెం వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇతనికి కూడా, మన ఈ ఛానల్ చూసిన వాళ్ళు ఈ ఈ ఎందుకంటే ఇలాంటి ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయడం, టాలెంట్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఇతను కూడా. ఇదిగోండి ఇదిగోండి ఇతను మన మనం అడిగాం ఇతన్ని ఈ బాహుబలి గుడి గురి గుడి గురించి. సో ఇతను చాలానే ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇతనికి తెలిసినంత ఇన్ఫర్మేషన్ కూడా గూగుల్లో అయితే లేదు. సో చాలా ఉంది. సో నేను మీకు అది ఇతను ఇప్పుడు చెప్తాడు కదా, సో వినొచ్చు మీరు.
సో ఇతన్ని అడిగాను, ఇది ఏంటి ఈ బొమ్మ ఏంటి అని అని చెప్పి, ఈ స్టా ఇప్పుడు ఇప్పుడు మీరు వేస్తున్న ఈ స్టాచ్యూ ఏంటి అని చెప్పి అడిగాను. సో స్టాచ్యూ వచ్చేసి ఈరోజు యాక్చువల్లీ ఎలక్షన్ కౌంటింగ్ కదా, రేపు అంటే రేపు ఎలక్షన్ కౌంటింగ్. సో అందుకు ఈరోజు దాన్ని సింబాలిక్గా సింహాసనం ఎవరిది అని చెప్పేసి ఒకవైపు నరేంద్ర మోదీ, అలాగే ఒకవైపు వచ్చేసి రాజీవ్ గాంధీ, అలాగే ఒకవైపు వచ్చేసి
జైనులు బౌద్ధులు ఉండేటప్పుడు వాళ్ళ తాలూకా జైన స్తూపాలు, బౌద్ధ స్తూపాలు ఇక్కడ ఉన్నాయి ఉన్నాయి ఇప్పుడు ఆల్రెడీగా అది ఆ కొండ కేవులో ఉన్నది.
అవి కూడా ఉన్నాయా? ఎక్కడ?
బాహుబలి బాహుబలి జైన తీర్థంకర్లో మొదటివాడు ఆయన బాహుబలి జైన తీర్థంకర్, ఆయనదా ఆ విగ్రహం.
ఓకే. ఆహా. ఓకే. ఇక్కడున్న వీటికి మన అక్కడ ఏంటది గారవ దగ్గర ఉన్న
గారది అక్కడ అంటే ఇక్కడ బౌద్ధులు బుద్ధులది బుద్ధులది కూడా ఉంది, బుద్ధులది ఉంది, గారది ఇది అంతే అవినాభావ సంబంధం వీటికి వాటికి.
ఓకే.
కానీ ఇక్కడ ఏంటంటే మన andhrapradesh రాష్ట్రంలోనే ఏకైక బౌ జైన శిల్పం ఏదంటే నిలిచి బా ఇది బాహుబలి. ఆ తర్వాత బుద్ధుడు బుద్ధుడిది ఉంది, తర్వాత బుద్ధులు, తర్వాత శైవ మతస్థులు ఇది ఆక్రమించుకొని దీన్ని శైవ మతంగా మన హిందువులు కొలుస్తున్నారు దీన్ని.
ఇంత స్టోరీ గూగుల్లో కూడా లేదండి మీ దగ్గర ఉన్నంత.
గూగుల్లో అంటే ఆల్రెడీ దీన్ని మీద రీసెర్చ్ చేస్తే ఆల్రెడీ గేదెల హరికృష్ణ అంటే ఆల్రెడీ సంగల్కొండ ఇక్కడంతా వచ్చేస్తున్నది. గూగుల్ కూడా నా పేరు వచ్చేస్తుంది.
ఓకే ఓకే. మీరు అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారా? మీ చిన్న అబ్బాయి వాళ్ళ అమ్మాయిని చూడొచ్చు మీరు. సో చూడండి, చాలా మంచి టాలెంటెడ్. సో గైస్, మనమైతే ఇప్పుడు మనం గుడి చూడడానికి వెళ్దాం. సో నేను మీకు గుడి చూపించడానికి వచ్చిన ఫస్ట్ పర్పస్ వచ్చేసి, సో ఇతను అనుకోకుండా కలిశారు కాబట్టి సో ఇక్కడ మళ్ళీ వచ్చి ఇతను కలుద్దాం. సో మనం ప్రజెంట్ అయితే గుడిని చూడడానికి వెళ్దాం. సో ఇదిగోండి గుడి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. గుడి ఎంట్రన్స్లో సీసీ రోడ్డు ఉంటుంది. సీసీ రోడ్డుతో బాగానే ఇక్కడ వేశారు. ఫెసిలిటీస్ అయితే అంటే బాగానే ఉంది ఇక్కడ. అంటే వర్షాకాలం వచ్చిన ఏ టైం ఎనీ టైం ఎప్పుడైనా కానీ వచ్చినా కూడా తార్ రోడ్ నుంచి C C T V C C sorry C C road connect చేస్తుంది. ఓకే, ఇదిగోండి ఇక్కడ స్టెప్స్ కూడాను గ్రిల్స్ తోటి స్టీల్ ఒక స్టె స్టెయిన్లెస్ స్టీల్తో బాగానే కట్టారు స్టెప్స్ కూడా. సో చూడండి, పురాతన కాలం నాటి అంటే పదహారు వందల రెండు రెండో శతాబ్దం నాటి విగ్రహాలు ఇవి, బాహుబలి విగ్రహాలు ఇవి. అంటే దేవతలు ఇవి, దేవతలు ఇవి. బాహుబలి విగ్రహం వచ్చేసి మెయిన్ బాహుబలి విగ్రహం లోపల ఉంది. సో ఇది వచ్చేసి దేవతా విగ్రహాలు ఇవి. సో చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ right and left and right సైడ్లో ఈ ఇక్కడ ఏవైతే విగ్రహాలు దొరికాయో ఆ విగ్రహాలను బయట పెట్టారు వీళ్ళు. సో చూడండి, ఇదిగోండి అది ఆ కాలంలో విగ్రహాలని శిల్పాలని ఎలా చెక్కారంటే చూడండి, కొంచెం చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కొంచెం హారబుల్గా ఉన్నాయి. అంటే నాకులా నాకైతే అనిపించింది ఏదో చేతబడి విగ్రహాల్లా కనిపించాయి. బట్ ఒకవైపు అయితే దేవతామూర్తి విగ్రహం ఉంది, ఇంకోవైపు కొంచెం హారబుల్ విగ్రహం. సో చూడండి ఇక్కడ ఈ బాహుబలి విగ్రహాన్ని అంటే ఇక్కడ ఎప్పటికప్పుడే అంటే శివ టెంపుల్ కూడా పైన శివ టెంపుల్ అనేది కట్టారు. ఆ విగ్రహం బాహుబలి కేవ్ అనేది ఎప్పుడైతే మనకి బయటపడిందో ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ శివుని టెంపుల్ కట్టారు పైన. సో అందుకు శివుని టెంపుల్ కూడా వస్తుంటారు ఇక్కడికి పీపుల్స్. సో అలాగే లోపల ఉన్న ఆ బాహుబలి విగ్రహం కూడా చూడడానికి వస్తుంటారు. సో మీరు చూడొచ్చు. నాకైతే అతను చెప్పింది బాహుబలి విగ్రహం లోపల ఉందని చెప్పారు. సో మీరు చూడొచ్చు. ఇదిగోండి ఈ స్టెప్స్ని కవర్ చేస్తూ మీకు చూపిస్తున్నాను పైకి ఎలా వెళ్ళాలి ఏంటనేది. కొంచెం స్పీడ్గా వెళ్దామని చెప్పేసి ఇంకా మనం ఎక్స్ప్లోర్ చేయాల్సినవి ఈరోజు చాలా ఉన్నాయి ఇక్కడ శ్రీకాకుళంలో. సో ఇంకా అంటే కొన్ని విజిట్ చేయాల్సిన హిడెన్ ప్లేసెస్ ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను video. So please guys support చేయండి. వీడియో అయితే మెల్లగానే ఉంటుంది, బట్ నేను టైమింగ్ వచ్చేసి కొంచెం స్టెప్స్ దగ్గర వచ్చేసి స్పీడ్ తీసుకుంటున్నాను. సో గాయస్ ఇంకా మన ఛానల్ చూ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు అలాగే పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇదిగోండి పైకి వచ్చేసాం, దాదాపుగా దగ్గరికి దగ్గరకు వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి మనం ఈ విలేజ్ని చూస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అండి. ఇక్కడ నుంచి చుట్టుపక్కల విలేజెస్ అన్నీ కను కనిపిస్తాయి. అలాగే మన కొండ పైకి వెళ్ళాక కొండ చుట్టూ రా రాళ్ళు ఉంటాయి. సో రాళ్ళ పైకి కూడా వెళ్ళడానికి పర్మిషన్ ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ పర్మిషన్ ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలీదు. సో అందువల్ల ఇప్పుడే ఎవరైనా సరే విజిట్ చేయాలన్నా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి ఇప్పుడే, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు తిరుపతికి ఎలా అయితే మొబైల్స్ ఇలా not allowed అన్నారు, సో ఇప్పుడు తర్వాత మనం మధురై వెళ్ళాం, మధురైలో కూడా సో ఎలా అయితే అక్కడ కూడా మొబైల్ని అలౌ చేయలేదు. సో రానున్న రోజులు అన్నీ కూడా అలానే అవుతాయి. సో మొబైల్ ఎక్కడ కూడా విజిట్ చేయడం, మొబైల్ కూడా ఎక్కడ కూడా అలౌడ్ చేయరు. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడే విజిట్ చేయండి. సో గాయస్ ఇదిగోండి టెంపుల్, టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇది వచ్చేసి స్తూపం చూడండి, టెంపుల్ ముందర ఉన్న స్తూపం. బ్యాక్ సైడ్ కొండ కనిపిస్తుంది కదా మీకు, అదే నేను చెప్పింది. ఆ కొండ ఆ గుహ ఉంటుంది, ఆ గుహ లోపల ఆ విగ్రహం అనేది ఉంటుంది, ఆ బాహుబలి విగ్రహం. సో మనం అక్కడికి ఇప్పుడు వెళ్తున్నాం. సో ఇదిగోండి పీపుల్స్, అలాగే చుట్టుపక్కల విలేజెస్ కూడా మీకు నీట్గా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. సో మీకోసం జూమ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు. సో చాలా చాలా అందంగా ఉంది, చాలా మంచి ప్లేస్ అండి ఇక్కడ, చాలా మంచి ప్లేస్, చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే క్రౌడ్ కూడా ఎక్కువ లేదు, చాలా తక్కువ క్రౌడ్.
అలాగే ఫ్యామిలీస్కి చూడండి. సో నేను ఏదైతే కేవ్ అన్నానో ఇదే అనుకోండి, గృహ ఇలా ఉంటుంది. ఈ గృహ లోపలికి వెళ్ళేటప్పుడు కొంచెం చీకటిగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మొబైల్ని ఫ్లాష్ చేసి వీడియో చేస్తున్నాను మీకు మీకోసం. సో మీరు చూడొచ్చు. సో చూడండి లోపల మీకు విగ్రహం ఎలా ఉంటుంది అనేది క్లియర్గా అయితే కొంచెం తక్కువ కనిపించింది. ఎందుకంటే అక్కడ లైట్ కూడా ఉండదండి అసలు. వాళ్ళు లైట్ కూడా పెట్టలేదు, లైట్ కూడా ఏం లేకుండా అలాగే పూజలు చేస్తున్నారు. అదిగోండి ఆ ఉన్న ద్వీపాల వెలుగుతో మధ్యలోనే వాళ్ళు పూజ అనేది చేస్తున్నారు. సో నేను మీకు ఇదే చెప్తున్నాను. సో చూ చూపిస్తున్నాను చూడండి. మ్యాక్సిమం నా వల్ల అయినంత వరకు నేను ఏంటంటే మ్యాక్సిమం బాగానే ట్రై చేశాను. అదిగోండి బాహుబలి విగ్రహం మీరు చూసారు కదా, అదే బాహుబలి విగ్రహం. సో మీరు చూడండి, ఇక్కడ బాహుబలి విగ్రహాన్ని విజిట్ చేయడానికి కూడా చాలామంది వస్తున్నారు. సో ఇదిగోండి, సో కేవ్ చూడండి, కేవ్ కూడా ఎంత బాగుంది కదా. సో అడ్వెంచర్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ గుడికి రండి, ఈ గుడికి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఒక కొత్త ప్లేస్ని చూసిన ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవం, ఫీలింగ్ చాలా బాగుంటుంది. సో అలాగే పీస్ఫుల్ ప్లేస్ ఇది, చాలా తక్కువ క్రౌడ్, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. సో గైస్ ఇదిగోండి మనం వచ్చేసాం మళ్ళీ ఇతని దగ్గరికి. సో ఇతని దగ్గర నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మనం గ్యాదర్ చేద్దామని వచ్చాను. సో సో ఇతను అలాగే ఇతని ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, చాలా టాలెంటెడ్ పర్సన్. బట్ ఏంటంటే ఎప్పటి నుంచో ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఛానల్ రన్ చేస్తున్నారంట. బట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నారు, బట్ వ్యూస్ అయితే రావట్లేదు. వ్యూస్ రాకపోవడం కారణం ఏంటంటే నేను చూశాను ఆప్టిమైజేషన్ అనేది లేదు, సెర్చ్ ఎస్ఈఓ. సో ఎస్ఈఓ లేకపోవడం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి, ఫేస్ చేస్తున్నారు ఇతను. సో అందువల్ల ఏంటంటే ఇతనికి ఛానల్ వ్యూస్ అనేది పెరగట్లేదు. సో మీరు మనలాంటి మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఇతన్ని సపోర్ట్ చేయండి గైస్. సో హరికృష్ణ, గేదెల Harikrishna channel, so please subscribe, అతని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇతనికి ఎవరైనా సరే సపోర్ట్ చేయాలి అనుకుంటే అతని ఛానల్కి విజిట్ చేసి అక్కడ మీరు అతను అక్కడ నుంచి మీరు అతను కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్లీజ్ ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఇంకా టాలెంట్ పర్సన్స్ చాలా ఉన్నారు మన ఇండియాలో, ఆంధ్రాలో. ఓకే సో గాయస్ ఇదిగోండి ఈరోజు వీడియో వచ్చేసి ఇది. సో మనం ఇదిగోండి యాక్చువల్లీ ఏంటంటే నేను ఈ స్టాచ్యూ కంప్లీట్ అయ్యేంత వరకు ఉందాం అనుకున్నాను, బట్ స్టాచ్యూ కంప్లీట్ అయ్యేందుకు చాలా టైం పడుతుంది అన్నారు. అందువల్ల ఏంటంటే నేను ఉండడానికి నాకు మరి ఇంకా నాకు వేరే వీడియోస్ కూడా నేను షూట్ చేయాలని చెప్పేసి ఇక ఇక్కడ నుంచి మనం సెలవు తీసుకుంటున్నాను. సో గాయస్ ప్లీజ్ మన ఛానల్ మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే, మన ఇది లోకల్ ఛానల్, సో ఆంధ్ర వల్ల, సో ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఎవరైనా ఉంటే మన వాళ్ళు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు మీరు అనేది కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలుసుకోవడం అనేది నాకు కొంచెం చాలా నాకు కూడా తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉంటుంది, ఎవరు చూస్తున్నారు ఏంటని తెలుసుకోవడం వల్ల. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Click the bell icon for next updates. And ఇదిగోండి మన హరికృష్ణ గారికి కూడా మనం బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరదాం ఇక్కడ నుంచి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడ అయిపోయింది. So please subscribe my channel, click the bell icon for next updates and next వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.